ఏం కూర చేస్తున్నామ్మా ఈరోజా?
చిక్కుడుకాయ పులుసు.
అవునా?
ఆంధ్ర స్టైల్.
ఆంధ్ర స్టైల్లో చేస్తున్నా?
పులుసు.
అవునా?
చేసి చూపిస్తా చూడు ఎట్లుంటుందో టేస్ట్.
ఏ ఆహా. ఆ, సూపర్ ఉంటుందా? బాగా చేస్తావులే నువ్వు. అమ్మ చేస్తే బాగుండదా?
అవును.
చేస్తున్నావు ఈ కడగాలనా?
కడగొద్దా?
కడిగి
కడిగి ఉప్పేసి పొయ్యి మీద పెట్టి ఉడకబెట్టి అప్పుడు పులుసు.
ఆ, అవునా? ఉడకబెట్టేటప్పుడు ఏమేమి వేయాలా? ఏం ఉప్పా?
ఉప్పు
ఇంకా పసుపు ఏమి వేయరా?
వేసుకోవచ్చు.
పసుపే పసుపా?
చిటికెడు పసుపు,
ఏం చింతపండా?
చింతపండు
చింతపండు వేయాలనా?
చింతపండు వేయాలి.
ఇంకేంది మమ్మీ? ఉల్లిపాయకి వస్తున్నా.
ఉల్లిపాయ
రెండు ఉల్లిపాయలు,
4 టమాటాలు,
టమాటాలా? ఇప్పుడు ఏం వేస్తున్నామా?
ఆయిల్,
ఆయిల్ ఏం వేసావు ఆయిల్లో?
మెంతులు, జీలకర్ర, ఆవాలు.
ఆవాలా? ఏం ఆయిల్ వేయకుండానే ముందు అన్నీ వేసేసావా?
ఏం కాదు.
ఏం కదా ఆయిల్.
ఉల్లిపాయ,
ఇంకేం వేస్తున్నావా?
తెల్లగడ్డ,
తెల్లగడ్డ వేస్తున్నా. ఈ కట్ చేసుకున్న ఉల్లిపాయలు, టమాటో అన్నీ
ఉల్లిపాయ,
చిట్టుపట్లాడినాక ఉల్లిపాయ వేస్తున్నా.
ఉల్లిపాయ
కరివేపాకు వేయవా?
వేస్తా.
వేస్తా.
టమాటాలు,
టమాటా వేస్తున్నా.
సాల్ట్,
ఉప్పు వేస్తున్నా. తర్వాత కారమా?
కారం,
కారం వేస్తున్నా. కొద్దిగా చూసే కారం బాగా కారం ఉందా? కారం చూసేదానికి అలా ఉంది కానీ
1.5 స్పూన్
వేస్తా. పసుపు పసుపు వేస్తున్నా.
పసుపు చిటికెడు,
పులుసు పోస్తా.
చింతపండు పులుసు.
పులుసా? మరగనియ్యాలనా? ఆమెను వేసేస్తావా చిక్కుడుకాయలు? కొంచెం నీళ్ళు వేయాలనా?
కొంచెం నీళ్ళు,
చిక్కుడుకాయలు వేస్తున్నా. దీంట్లో ఏమి వేయవా పొడి? జీలకర్ర పొడి వేస్తా.
జీలకర్ర పొడి వేస్తా.
చిక్కబడేదానికి కొంచెం బాగుంటుంది. మూత పెట్టుకోవాలనా? మరగాలి బాగా పులుసు.
పొడి
జీలకర్ర పొడా కొద్దిగా అయిపోయిన తర్వాత వేసుకుంటారులే జీలకర్ర పొడి, అంటే చిక్కబడే ముందుగా. ఇంక అయిపోయినట్టేనా?
చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయి.
షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
పీస్.